పేరు మిత్రవింద, వయసు ఇరవై మూడు సంవత్సరాలు.
వయసు వచ్చిన ఆడపిల్ల కనపడబోతే తప్పిపోయింది అనరు, లేచిపోయింది అంటారు.
తెలియకపోతే అడిగి తెలుసుకోండి సార్. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు.
సరే, ఎప్పటి నుంచి కనపడలేదు?
నాలుగు సెంచరీల నుంచి మిస్సింగ్ సార్.
నాలుగు శతాబ్దాలా?
సార్, ప్రకృతిలో ఎన్ని విపరీతాలు వచ్చినా సరే ఆవిడ నన్ను గుర్తుపట్టడం లేదు సార్. ఎలాగైనా సరే నా రాణి, నా రాణి, నా రాణి నా ముందుండాలి సార్.
ఏమ్రా, నేను నీ కంటి పాగలగానిలా కనిపిస్తున్నానా?
నేనంటే ఏం బాగుంటుంది సార్? కావాలంటే లంచం ఎక్కువ తీసుకోండి. తెల్లవారేసరికల్లా నా రాణి నా కళ్ళ ముందు ఉండాలి సార్.
ఏంటి
సార్, వింటానికే మీకు ఎంత విచిత్రంగా ఉంటే చేసుకోబోయేవాడిని నేనెంత భరిస్తున్నానో ఆలోచించండి సార్. నిలబడతామంటే ఈస్ట్ గోదావరి వెళ్ళు, నువ్వేంటి కృష్ణా జిల్లా వెళ్ళు. హలో, నువ్వు వైజాగ్ వెళ్ళు. హలో, ఏంటి నీకు ప్రత్యేకించి బొట్టు పెట్టి చెప్పాలా? అర్థం కావట్లేదా? నువ్వు ఉదయపురం వెళ్ళు. అమ్మా! అమ్మా! స్వామి, స్వామి, మీరేంటి స్వామి ఇక్కడున్నారు? నా రాణిగారు కనపట్టలేదు స్వామి, ఎక్కడుందో చెప్పండి స్వామి.
రే జంబో జట్మాలని ఇత్తడైపోయి నేను ఎడుతుంటే నీ రాణి ఎక్కడుందో నాకేం తెలుస్తుందిరా?
ఆ ఇప్పుడు నా గతేంటి స్వామి?
నన్ను వదిలేరా. నా గతి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఆ
నీకో ఫ్లాష్ బ్యాక్, దానికి ఒక హీరోయిన్.
ఆ
సినిమా చూడవా?
చూస్తాను స్వామి.
ఇదిగో మగధీర ఉంచుకో, వాడుకో.
ఆ సినిమాగా చెప్పారా స్వామి? అమ్మా!
బాబాయ్, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నారు. నేను ఇక్కడుంటే ఊరు జనం నన్ను చూసి పంచాక్షరి అనుకుంటారని మీరు భయపడుతున్నారు. అందుకే ఇంతవరకు నాకు ఈ ఊరు చూపించలేదు. మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. ఓకే, ఈ ఊరు చూపించలేదు, కానీ పంచాక్షరికి ఇష్టమైన అమ్మవారి గుడి నాకు చూసి వెళ్ళాలనిపిస్తోంది. శ్రీరామ్, నువ్వు వచ్చినా రాకపోయినా రాత్రి నేను గుడి చూడ్డానికి వెళ్తాను.
ఊరి అబ్బో, వీడికి నిద్ర దొరుకుతలేదు తెలియదు కానీ మా నాయన మన రాసి నాలుగు ఎకరాల నిమ్మ తోట మొత్తంగా చేస్తున్నాడు. ఏనంటున్నాడు? ఇదేంట్రా ఏసీ నిమ్మకాయలు ఒక్కోటి ఒక్కో దాన్ని వెళ్ళిపోయినాయి, ఇది ఒక్కటి మాత్రం బ్రేక్ వేసినట్టు ఇక్కడ ఆగిపోయింది. ఓ అర్థం కాలేదా? అక్కడ తవ్వమంటున్నాడు. తవ్వండే తవ్వండే.
ధైర్యమన్నా, ఏదో చప్పుడు వస్తుందన్నా.
గజ్జల చప్పుడు రా. నిధి తవ్వేటప్పుడు గజ్జల చప్పుడు వినిపించొద్దని మా అధైర్యం చెప్పాడు.
ఎవడాడు?
ఇంత తాత.
అవును, నా పేరు ధైర్యం, మా తాత పేరు అధైర్యం, మా నాయన పేరు మొండి ధైర్యం, మా నాన్న పేరు గుండె ధైర్యం.
అబ్బా, అలాగే అన్నా.
మీరు తవ్వండి ధైర్యంగా. తవ్వండి. వాడేంట్రా గజ్జల శబ్దం ఇంత ఎక్కువైనా ఏమి వినపడినట్టు మంత్రాలు చదువుతున్నాడు?
భూత ప్రేత వినాశం.
బావా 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 బావా
ఈ టైంలో ఏంట్రా చూసొస్తాను.
బావా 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 తలుపు తీరేంట్రా బావా? బావా, ఆ పంచాక్షరి దెయ్యమే కనిపించింది బావా.
దెయ్యం కనిపించింది? చీకట్లో ఆ కపాలిని చూసి దెయ్యం అనుకున్నావా, లేక నీ నీడను నువ్వే చూసి భయపడ్డావా?
కాదు బావా.
పండ్రా.
పంచాక్షరి కనిపించిందన్నా.
మంచి మూడ్ ఖరాబ్ చేసిండ్రు. పండి.
నేను మా ఊరు వెళ్ళిపోతాను రా. ఒక్కసారి ఇది కనిపిస్తే దోలు తీరుద్ది.
పాగల్గా. ఏమైందే? జయా, జయా, ఏమైంది? ఏమైందే? ఇటు చూడు జయా. రే బామ్మర్దే, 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 ఏడున్నావురా? ఎవరదే? దమ్ముంటే నా ముందుకు రారా.
నువ్వా? నువ్వు చచ్చిపోలేదా?
చచ్చిపోయానా? నేను చచ్చిపోయానా? చచ్చిపోయానా? చెప్పరా, నిన్ను చంపకుండా నేనెలా చస్తాను?
నన్ను చంపుతావా? ఏయ్ పంచాక్షరి, అందరూ దేవతాని పిలిచే నిన్ను అమ్మోరు ఆవహించి ఉండగానే అగ్నికి ఆహుతిచ్చి బూడిద చేసి పడేశానే.
నువ్వు బూడిద చేసింది నన్ను కాదు, నా శరీరాన్ని. నా కంట్లో పగ బతికే ఉంది. అది నీ చావు కోసం ఎదురు చూస్తుంది. నేనిక్కడికొచ్చింది ఆడుకోవడానికి కాదు, వేటాడడానికి.
ఆడదానివి, ఆత్మవి, నా అంతం నీ సొంతం కాదే. నీకు గుడిలో చోటు లేకుండా చేశా. నీ బిడ్డను తల్లి లేని అనాథను చేశా. గుడిలో గుణపందించి నిధిని నా సొంతం చేసుకుంటా. నీలా అడ్డొచ్చిన వాళ్లని అడ్డంగా నరికి చంపుతా.
చంపుతా చంపుతా అంటున్నావు. చంపడం నీకొక్కడికే తెలుసురా. నరకడం కత్తికి తెలుసు, తెగ నరకడం ఈ చేతికి తెలుసు. కోరుకో బిడ్డ, కోరుకో. నరికి చంపనా, పీక కొరికి చంపనా, మట్టిలో తొక్కి చంపనా?
నన్ను చంపుతావా? నేను నరుణ్ణి కాదే, నరరూప రాక్షసుణ్ణి.
పంచాక్షరి అంటే ఆడపిల్ల అనుకున్నావురా? పంచభూతాల శక్తి. నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు. బిడ్డ, శక్తితో పెట్టుకున్నావురా, చచ్చిపోతావు. నువ్వు చేసిన దుర్మార్గాలతో అపవిత్రమైపోయిన గుడిని బోనాల పండగ రోజు నిన్ను చంపి నీ రక్తంతోనే శుద్ధి చేస్తా. అసురులను వధింప అంబు ఒక చేత, దుష్టులను సంహరింప దుడ్డు ఒక చేత, కత్తి ఒక చేత, కరవాలం ఒక చేత, శంకు ఒక చేత, చక్రం ఒక చేత పట్టి నన్నెక్కడ చంపావో నిన్ను అక్కడే చంపేస్తా. బిడ్డ, గుడిలో దిగేది గుణపం కాదురా, నీ గుండెల్లో దిగేది త్రిశూలం. త్రిశూలం.
పంచాక్షరి రావడం వెళ్ళడం నువ్వు చూసావుగా.
పంచాక్షరి ఎప్పుడో చచ్చిందిగా, చచ్చింది ఎలా వస్తుంది?
పంచాక్షరి చనిపోయింది, కానీ ఆ దేవత మీద భక్తితో పంచాక్షరి ఆత్మ గుడిని, గుడిలోని నిధిని కాపాడుతుంది. దాని కారణంగా నువ్వు నిధిని తవ్వలేకపోతున్నావు. గుడి చుట్టూ తిరుగుతున్న పంచాక్షరి ఆత్మని మనం గుడిలోనే భూస్థాపితం చెయ్యాలి. అమృత గడియల్లో ఈ ఆత్మ జీవాత్మలో కలిసింది. ఆ పరమాత్మని పిలిచిందా నాశనం, సర్వనాశనమైపోతాం. ఆ అమృత గడియల్ని యమగడియలుగా చేసి ఆత్మ జీవాత్మని వేరు చేసి ఆ పంచాక్షరి ఆత్మని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఆ గుడిలోనే భూస్థాపితం చేస్తా. ఇది నా ఆన. ముందు ఆ జీవాత్మ ఎక్కడుందో కనుక్కొని భూస్థాపితం చేస్తా.
ఓ చిన్న సలహా అడుగుదామని వచ్చాం.
నా పరిస్థితి ఏమిటో నాకే తెలియని స్థితిలో ఉన్నాను. నేనేం సలహా ఇవ్వగలను?
పోయిన ఏడాది బోనాల్లో పంచాక్షరిని పోగొట్టుకున్నాం. గుడి మూతపడింది. మళ్ళీ ఆషాఢ పున్నమి వస్తోంది. ఈ ఏడాది బోనాల విషయం ఏం చేయాలో తోచటం లేదు.
పంచాక్షరి పోయిన బాధ నుంచి నేను ఇంకా తేరుకోలేదు. మీకేది మంచిదనిపిస్తే అదే చేయండి.
దారి తోచనప్పుడు మన సంకల్పాన్ని మించిన మార్గదర్శి మరొకటి లేదు. ఎక్కడ పంచాక్షరి పుట్టి చనిపోయిందో అక్కడే పంచాక్షరి ప్రతిమని ప్రతిష్ఠించి ప్రతి ఇంట్లోనూ ఉన్న ముత్తైదువులంతా పంచాక్షరి దీక్ష తీసుకుని పసుపు ముద్దల్ని పూజించి బోనాలు తీసుకోవాలి. ఆ పసుపు ముద్దల్లో ఉన్న పవిత్రతే మన పంచాక్షరి రూపం. ఆ తల్లి దివ్యాత్మే మనకు దారి దీపం. తలిస్తే పలికే తల్లి, ఎలుగెత్తి పిలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.